హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక అద్భుతమైన మనకు ayyappa swamy, అతిపెద్ద ayyappa swamy temple అయితే మీకు చూపించబోతున్నాను. ఆ యొక్క వీడియో మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. Don't miss, చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ayyappa swamy temple. మనం లోపలికైతే వెళ్దాం, కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూడొచ్చు మీరు ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మనం ఇక్కడ లోపలికి ఎంటర్ అవుతున్నాను. ఈ యొక్క టెంపుల్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. అదేవిధంగా ఇక్కడ మనకు లోపలికి ఎంట్రీ కాగానే మనకు స్టార్టింగ్లోనే కాళ్ళు కడుక్కొని స్వామివారిని దర్శించుకోవడానికి ఈ రూట్ నుంచి అయితే అక్కడ మనకు తాళం తెరుస్తున్నారు కదా, ఈ రూట్ నుంచి అయితే వెళ్ళాలి. ఇక్కడ మనకు దర్శనానికి దారి అని చెప్పి కూడా మెన్షన్ చేశారు. అదేవిధంగా ఇక్కడ కూడా మెన్షన్ చేశారు. మనకు కొబ్బరికాయలు అయితే కొట్టే స్థలం అయితే ఇక్కడనే. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా ఆలయం ఓపెన్ చేయలేదు. ఇప్పుడు ఈవినింగ్ మనకు ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది, ఇప్పుడు ఓపెన్ చేస్తారంట. ఇక మనకు కడుత్తాన్ అని చెప్పి ఒక చిన్న దేవాలయం, అదేవిధంగా కరుత్తన్ కరుత్తమన్ అని చెప్పి ఇంకొక ఆలయం ఉంది. కొద్దిసేపట్లో ఓపెన్ అయితే చేస్తారు. మీకు అప్పుడు కూడా వీడియో చూపిస్తాను చివరిగా, వీడియో చివరి ఎండింగ్లో. మనకు ఆల్రెడీ ఒక ఆలయము ఓపెనింగ్ చేసి వన్ ఇయర్ అయితే అయిపోయింది. ఇక్కడ ప్రథమ వార్షికోత్సవ ఆహ్వానం అని చెప్పి పెట్టారు కదా. ఇవి మనకి పద్దెనిమిది మెట్లు ఉన్నాయి చూస్తున్నారు కదా. ఈ మెట్లు వచ్చేసి మనకు సామాన్య మానవులకైతే ఎక్కనివ్వరు, ఎందుకంటే ఇది ఇరుముడి ఎత్తుకున్న వాళ్ళు వాళ్ళు మాత్రమే పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఈ కనిపిస్తున్న మెట్ల గురించి ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా. ఈ యొక్క మెట్లకు సంబంధించి మనకు నాలుగు కథలు అయితే ప్రాచుర్యంలో ఉన్నాయి. అవి మొదటగా మనకు మన శరీరంలోని ఐదు పంచేంద్రియాలు, అదేవిధంగా విద్య అవిద్య, ఇంకా మన మన లోపల ఉండే మద మాత్సర్య కామ లోభ మోహిత ఈ విధంగా ఉంటాయి కదా, అవి ఒక ఎనిమిది, ఇంకా రజో తపో అని ఈ విధంగా ఒక మూడు ఉంటాయి. మొత్తం అన్నీ కంప్లీట్గా కలిసి పద్దెనిమిది అవుతాయి. ఆ పద్దెనిమిదికి సంబంధించినవి ఈ మెట్లు అని చెప్పి ఈ యొక్క ఈ పద్దెనిమిది మెట్లకు సంబంధించిన ఇది ఒక హిస్టరీ. అదేవిధంగా మనకు శబరిలో పద్దెనిమిది కొండలు ఉంటాయి. ఆ కొండలకు సంబంధించిన విధానం కూడా ఈ యొక్క మెట్లు అని చెప్పి అని అంటారు. ఇంకొక విధానం కూడా ఉంది. మనకు పద్దెనిమిది దేవతలు ఉంటారు కొంత, అంటే ఈ ఆలయానికి సంబంధించి వాళ్ళు ఒక్కొక్క మెట్టుగా వాళ్ళని చెప్పడం జరుగుతుంది. అవన్నీ దాటుకొని ayyappa swamy అయితే మనకు ఒరిజినల్ శబరిలో ప్రతిష్ఠించబడ్డాడు. ఈ విధంగా ఒక మూడు నుంచి నాలుగు రకాల విధానాలు అయితే చరిత్రలో మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఈ యొక్క టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మనకు ఈవినింగ్ టైంలో ఫైవ్ థర్టీ నుంచి ఎయిట్ వరకు. ఇంకా మార్నింగ్ టైమింగ్స్ ఏముందనేది మనం పైకి వెళ్ళిన తర్వాత అయితే చూద్దాము. ఈ యొక్క శబరిలో కానీ ఇక్కడ ఏ ఆలయానికైనా ayyappa swamy ఆలయానికి పద్దెనిమిది మెట్లు సంబంధించిన హిస్టరీ అయితే ఇదే.
యా ఫ్రెండ్స్, టెంపుల్ అయితే ఓపెన్ అయితే చేయడం జరిగింది. ఫైవ్ థర్టీ అయింది కాబట్టి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ దేవతలకు సంబంధించిన చిన్న చిన్న ఆలయాలు ఇవి. ఇంకా యాక్చువల్గా అసలు విషయానికి వస్తే మనకు ఈ యొక్క టెంపుల్ వచ్చేసి మనకు హైదరాబాద్కి అతి దగ్గరలో ఉన్న శంకర్పల్లి అనే మండలంలో అయితే ఉంది. ఇక్కడికి మీరు చేరుకోవడానికి మీకు బస్సు, ట్రైను, క్యాబు అన్ని రకాల సర్వీసెస్ ఉంటాయి. మీరు ఇక్కడికి చేరుకోవాలంటే ట్రైన్ నుంచి ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి. ఇంకా ఓన్ వెహికల్స్లో అయితే ఎప్పుడైనా రావచ్చు. అదేవిధంగా మనకి ఇంకొక ఫేమస్ టెంపుల్ ఉంది ఇక్కడ, చందిప్ప అనే ఒక టెంపుల్ ఉంది. అది ఇక్కడ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను, అది కూడా చూడండి. ఇక మనం పైకైతే వెళ్దాం, దేవాలయాలు ఏమేమి ఉన్నాయనేది చూద్దాం. ఇక్కడ మనకు దర్శనానికి దారి అని చెప్పి కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఎక్కడికక్కడ వీళ్ళు బోర్డ్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇంకా మనకు స్వామి శరణమయ్యప్ప అని చెప్పి కూడా ఎంట్రన్స్లో పెట్టారు. అదేవిధంగా మనకు పైన కూడా చిన్న చిన్న ఫ్లెక్సీలు కనిపిస్తున్నాయి, మరి అవి ఏంటో చూద్దాం. అంటే ఆలయ దర్శనానికి సంబంధించి ఏమైనా ఉన్నాయా అనేది. ఇక్కడికి ఇప్పుడు ఈ మధ్యలో చాలామంది వస్తున్నారని అంటున్నారు. ఇక్కడ మనకు దర్శనానికి దారి, అదేవిధంగా ayyappa swamy దేవస్థానం శంకర్పల్లి టైమింగ్స్ ఇక్కడ మీకు మెన్షన్ చేశారు చూడండి. సిక్స్ థర్టీ దేవస్థానం తెరవబడుతుంది, లెవెన్ థర్టీకి క్లోజ్ అవుతుంది, మళ్ళీ ఫైవ్ నుంచి సెవెన్ ఫార్టీ ఫైవ్ ఎయిట్ వరకు మూసివేయబడుతుందని ఈ విధంగా క్లియర్గా అయితే వీళ్ళు మెన్షన్ అయితే చేశారు. ఇంకా మొత్తం కంప్లీట్ పైకి అయితే వెళ్దాం. మీరు కూడా అందరు ఫ్యామిలీస్తో రండి, దర్శించుకోండి. మనకు హైదరాబాద్కి చాలా దగ్గరలోనే ఉంది, just forty five kilometres to fifty kilometres వస్తుంది అంతే.
ఇంకా ఆల్మోస్ట్ పైకి అయితే వచ్చేసాం. ఇక్కడ మనకు ఈజీగా గుర్తుపట్టడానికి ఇది సిటీ లాస్ట్లో ఉంటుంది. అదేవిధంగా మనకు పక్కనే హైటెన్షన్ వైర్లకు సంబంధించిన ఒక పవర్ స్టేషన్ ఏదో ఉంది, అది దాని ద్వారా కూడా మనం గుర్తుపట్టవచ్చు ఈ ఏరియాని. లేదంటే మామూలుగా మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు ayyappa swamy temple Shankarpally అని చెప్పి. మీకు రైల్వే స్టేషన్ నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా మీకు లొకేషన్ ఈజీగా చూపిస్తుంది. మనకి ఇది ఇంకా వర్కింగ్లో నడుస్తుంది కాబట్టి ధ్వజస్తంభం అనేది ఇంకా పెడుతున్నారు. ఇక్కడ మనకు విష్ణు భగవాను యొక్క చిన్న విగ్రహం కనిపిస్తుంది కదా, అదేవిధంగా మనకు రైట్ సైడ్లో కూడా ఈశ్వరుని విగ్రహం ఒకటి కనిపిస్తుంది. ఎందుకంటే హరిహర సుతుడు అని చెప్పి అంటారు కదా, అంటే విష్ణు భగవానుడు ఈశ్వరుని వీళ్ళ ఇద్దరి ద్వారా పుట్టిన దేవుడు కాబట్టి ఆ విధంగా వీళ్ళ యొక్క విగ్రహాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి ఇక్కడ. మనకు ఏమున్నాయో చూద్దాం, మరి దగ్గరికి వెళ్తున్నా. ఇంకోటి మెయిన్ విషయం ఏంటంటే మనకు మెయిన్ టెంపుల్లో ఎలాంటి వీడియో కెమెరా తీయొద్దని చెప్పి మెన్షన్ చేశారు. ఇక్కడైతే ఏం లేదు, ఇవి తీయొచ్చు. విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా నాగబంధం, నాగదేవత, ఈ విధంగా ఒక నాలుగు చిన్న చిన్న ఆలయాలు అయితే ఉన్నాయి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఈ విధంగా ఒక నాలుగు చిన్న ఆలయాలు మెయిన్ టెంపుల్కి బ్యాక్ సైడ్లో ఉన్నాయి. ఇంకా లోపలైతే వీడియో తీయడానికి ఇవ్వరు, మీరు కూడా ప్రయత్నించకండి. అక్కడ వాళ్ళు మెన్షన్ అయితే చేశారు. ఇక్కడికి చాలామంది అయితే ప్రజెంట్ వస్తున్నారు, అందులో మీరు కూడా వచ్చి దర్శించుకోండి. చాలా బాగుంది, చాలా పెద్ద ప్లేస్లో అయితే వీళ్ళు కట్టడం జరిగింది. ఇక్కడ నుంచి సిటీకి చాలా బస్సులు కూడా ఉన్నాయి, మెహదీపట్నం, పటాన్ చెరువు ఈ రూట్లలో ఉన్నాయి. ఇది మనకు సైడ్ నుంచి వ్యూ. ఇది యాక్చువల్గా ఇది కంప్లీట్గా మీరు చూస్తే మీరే అనుకుంటారు సేమ్ శబరిలో ఉన్నట్టుగా ఉందని చెప్పి. చాలా అంటే చాలా బాగుంది. దర్శనం తర్వాత మనం ఇటు నుంచి కిందికి వెళ్ళాలి. చూస్తున్నారా, భక్తులు అయితే కనిపిస్తున్నారు. ఇక్కడ మనకు ఈశ్వరుండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అదే మీ వాట్సాప్లలో వేరే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.